వైద్యుడు రాసిన మందుల చీటి ఉంటేనే మెడికల్ షాపుల నిర్వాహకులు యాంటీబయాటిక్స్ టాబ్లెట్లు ఇవ్వాలని, ఇష్టారీతిన వాడితే అనర్థాలకు దారితీస్తుందని ఔషధ నియంత్రణ సంస్థ డైరెక్టర్ జనరల్ కమలాసన్ రెడ్డి తెలిపారు. రోగి తీవ్రతను బట్టి వైద్యులు యాంటీబయాటిక్స్ టాబ్లెట్లను సూచిస్తారని, నిర్దేశించినన్ని రోజులు వాడకపోయినా కూడా ప్రమాదం తలెత్తుతుందని తెలిపారు. యాంటీబయాటిక్స్ డోసును పూర్తిగా వాడకపోయినా శరీరం లోపల సూపర్ బగ్స్ ఏర్పడి చికిత్సకు లొంగవని కమలాసన్ రెడ్డి తెలిపారు. మెడికల్ షాపులు నిబంధనలకు లోబడి టాబ్లెట్లు, ఇంజెక్షన్లు విక్రయించాలని, లేకపోతే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని, నకిలీ ఔషధాలు విక్రయించినా అధిక ధరకు అమ్మినా బాధితులు ఫిర్యాదు చేయాలని కమలాసన్ రెడ్డి తెలిపారు.
డాక్టర్ ప్రిస్క్రిప్షన్ తీసుకురావాల్సి ఉంటుంది. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లో కూడా డాక్టర్ జస్టిఫికేషన్ రాయవలసి ఉంటుంది. జస్టిఫికేషన్ దాంట్లో ఇన్కార్పొరేట్ ఇంక్లూడ్ చేయవలసి ఉంటుంది. అదర్వైజ్ మెడికల్ షాప్స్ ఎవరు కూడా ఓవర్ the counter అమ్మడం కానీ, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లో డాక్టర్ జస్టిఫికేషన్ లేకుండా అమ్మడానికి వీలు. ఒక్కో దానికి ఒక రకమైనటువంటి ఆ, దానికి రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. నార్కోటిక్ నార్కోటిక్ డ్రగ్స్ కింద ఒక ఒక రెస్ట్రిక్షన్, ఒక టైప్ ఆఫ్ రెస్ట్రిక్షన్ ఉంటుంది. అండ్ ఇంకా కొన్ని సైకోట్రాపిక్ సబ్స్టెన్సెస్ లో అదర్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. జనరలైజ్ చేసి చెప్పడం వీలు కాదు. బట్ దాన్ని మెడికల్ షాప్స్ వల్ల అయితే తప్పనిసరిగా షెడ్యూల్ ఎక్స్ కానీ, షెడ్యూల్ హెచ్ వన్ కానీ ఇవన్నీ గమనించుకొని దాని ప్రకారమే అమ్మవలసింది. దాంట్లో వయలేషన్స్ ఉంటే తప్పకుండా యాక్షన్ తీసుకోండి. షాప్ లైసెన్స్ సస్పెండ్ చేస్తాం, క్యాన్సిల్ చేస్తాం, ఇటువంటి యాక్షన్ తీసుకోవడం.